కొన్ని ప్రాంతాల్లోనే కొన్ని పండుగలు జరుగుతాయి అని, కానీ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అతిపెద్ద గొప్ప పండుగ క్రిస్మస్ అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. సెయింట్ జాన్స్ దేవాలయం ఇల్లందు ఆధ్వర్యంలో జరిగిన సెమీ మినీ క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని క్రైస్తవులు తమ ప్రార్థనల్లో కోరుకుంటారని, నియోజకవర్గ పరిధిలోని క్రైస్తవులందరూ సుఖ సంతోషాలతో క్రిస్మస్ పండుగను జరుపుకోవాలి అని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో chairman Reverend Dayapratap, secretary Yesuratnam, treasurer John Raju, adviser Vini Simith, Vidyasagar, all committee members, Congress పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్, ఏఎంసీ చైర్మన్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నాకు ప్రేమొచ్చింది, భయపడకండి అని వినిపించింది. వెలుగొచ్చింది, మాకు ప్రేమొచ్చింది. అందరికీ మహావార్తలో రక్షకుడేసు పుట్టాడురో, పొత్తి గుడ్డలే చుట్టారురో, ఆ పాపలో యేసయ్యను చూసాములే. వెళ్ళాము వెళ్ళాము త్వరగా వెళ్ళాము, యేసయ్యను చూసాము, దీవించబడ్డాము. వెళ్ళాము వెళ్ళాము త్వర త్వరగా వెళ్ళాము, యేసయ్య కన్నవా.
పేరెంట్స్ చక్కగా తయారు చేపించి పంపించారు. పిల్లలందరికీ కూడా చ- మన ఇల్లందు ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు పేదల పెన్నిది, అలాగే మన క్రైస్తవ సోదరులకు సోదరుడు లాగా ఉంటూ, అలాగే ఆపద ఉన్న చోట నేనున్నానంటూ అక్కడ ప్రత్యక్షమయ్యేటటువంటి మన కోరం కనకన్న స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నా వారిని, అయ్యగారిని, సెక్రటరీ, ట్రెజరర్.
కోరం కనకయ్య గారు మన మధ్య మనతో ఉండటం అనేది ఈ శుభ సందర్భంలో ఈ స్థలంలో.
కరతాళ ధ్వనులు.
సాయంకాలం నమస్కారం. ఈరోజు మన చర్చి నందు సెమీ క్రిస్మస్ పండగకు ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆ దేవుడిచ్చిన దీవెనలతో మనందరం కూడా ప్రపంచం మొత్తం జరిగే గొప్ప పండుగ.
అన్ని పండుగలు కొన్ని ప్రాంతాల వరకు జరుగుతాయి. మరి మన క్రిస్మస్ వచ్చిందంటే ప్రపంచం మొత్తం కూడా ఒక పెద్ద పండుగ, గొప్ప పండుగ. పేదోళ్ళు ఉన్నోళ్ళు అందరూ కలిసి చేసుకునేటువంటి పండుగ. ఈ పండుగలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ డిసెంబర్ జరిగేటువంటి ఈ గొప్ప పండుగని మనందరం కూడా గొప్పగా సెలబ్రేట్ చేసుకొని మన కుటుంబాల్లో ఆ దేవుడు ఇచ్చినటువంటి దీవెనలతో సంవత్సర కాలం మొత్తం కూడా సుఖంగా సంతోషంగా ఉండి మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుడు చల్లగా చూసి ఉద్యోగ అవసరాలు అవసరాలు కావచ్చు, విద్య కావచ్చు, వివిధ మీరు ఏదైతే కోరుకున్నారో మీరే మీరు ఒక్కరి కోసం కోరుకోరు. మీరు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఆ దేవుడు ఆశీస్సులు కావాలి, నాతో పాటు అందరూ బాగుండాలని కోరుకున్నటువంటి గొప్ప భక్తి మీది. కాబట్టి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఒక అన్న వలె ఏ తమ్ముడు పైన నేను ఉన్నాను మీకు అని మాకు సమస్యలు వస్తుంటే వారు ఉన్నారని భరోసా. ఇది నిజంగా ఈరోజు పండుగ పర్వదినంగా ఉన్నది. వారు ఇచ్చినటువంటి మాటలు మంచి బ్లెస్సింగ్స్ గా, ఆశీర్వాదాలుగా మనకు అందించారు. ఈ నియోజకవర్గం అంతా కూడా ఈరోజు క్రైస్తవ సహోదరులంతా కూడా ఆనందిస్తున్నారు. మరి ఇటువంటి మంచి ఎమ్మెల్యేను మాకు ఇచ్చినందుకు మా యొక్క తండ్రి గారి పక్షంగా, ఈ right reverend doctor K Padmarao తండ్రి గారి పక్షంగా ఎమ్మెల్యే సార్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. రాయ్ గారు, గ్రూప్ సెక్రటరీ ఆముదాల ప్రసాద్ గారి పక్షంగా కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి busy schedule is with us means showing his abundance love. మన ఎడలో ఉన్నటువంటి ప్రేమను బట్టి మరొకసారి నేడు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ప్రియతమ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కేకులు పంచడం జరుగుతుంది. సంఘమంతటికి కూడా అందించబడతాయి. యూత్ పిల్లలు కొంచెం సహకరించగలరు కేకులు పంచడానికి.
ఇటు తిరగన్నా డానియల్ భాయ్. ఓకే.
సో కేక్స్ డిస్ట్రిబ్యూట్ చేయబడతాయి. గమనిస్తాం. షేరింగ్ లవ్, క్రిస్మస్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. షేరింగ్ లవ్ అండ్ జాయ్ చక్కటి మందిరముగా వెలిసింది. చక్కటి వేడుకలు మనం జరుపుకోగలుగుతున్నాం.